హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సగ్గుబియ్యం వడియాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈ సగ్గుబియ్యం వడియాలు ఈ సమ్మర్లోనే చేసుకోవాలి. చాలా ఈజీగా మనం ఇంట్లోని ఎవరైనా సరే ఈ కొలతల ప్రకారం అయితే మనం ఇంట్లో పర్ఫెక్ట్గా ఎవరైనా చేసేసుకోవచ్చండి. ఇవి చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇప్పుడైతే చూద్దాము. ఈ సగ్గుబియ్యం వడియాలు చేయడం కోసం ముందైతే మనం ఒక గ్లాస్ వరకు సగ్గుబియ్యం తీసుకుంటున్నామండి. ఇవి కాస్త పెద్ద సగ్గుబియ్యం అండి, చిన్న సగ్గుబియ్యం కాదు. పెద్ద సగ్గుబియ్యం అయితే మనం చేసే వడియాలు చాలా బాగా వస్తాయి. ఇలా ఒక గ్లాస్ వరకు పెద్ద సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నాము. ఒక గ్లాస్కి ఇప్పుడు 2 గ్లాసెస్ వరకు వాటర్ ముందు వేసి నానబెట్టి ఒక 3 అవర్స్ వరకు మనం ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టి పెట్టుకోవాలి. ఎప్పుడైతే మనం వడియాలు చేస్తామో ఓ 3 అవర్స్ ముందు నానబెట్టి ఒక 3 అవర్స్ వరకు ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ వేసి ఇలా నానబెట్టి సగ్గుబియ్యాన్ని దానిపైన మూత పెట్టి ఒక సైడ్కి అయితే మనం ఇప్పుడు ఇవి పెట్టుకుంటున్నాము. ఇంకా ఎక్కువసేపు నానబెట్టుకున్నా పర్వాలేదండి, 3 అవర్స్ అయితే మ్యాక్సిమం అయితే ఉంటే బాగుంటుంది. ఆ పైన ఉన్నా సరే బాగానే ఉంటుందండి, అది మన ఇష్టం. ఇంకా ఇప్పుడు ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకోవాలి. ఒక పెద్ద గిన్నె తీసుకొని, ఎందుకంటే వాటర్ వేసుకోవాలి కాబట్టి ఒక గ్లాస్కి ఆల్రెడీ అందులో 2 గ్లాసెస్ వాటర్ వేసాం కాబట్టి ఇందులో ఒక 6 గ్లాసెస్ వాటర్ వేయాలండి. టోటల్గా 8 గ్లాసెస్, ఒక గ్లాస్కి 8 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడైతే నేను అందులో 2 ఇందులో 6 8 అయ్యిందండి. ఇప్పుడు దీనికోసం ప్రిపేర్ చేసుకోవడం కోసం కారంకి ఒక చిన్న అల్లం ముక్క, ఒక 6 వరకు పచ్చిమిరపకాయలు ఇలా మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఏదైతే సగ్గుబియ్యం 3 అవర్స్ నానబెట్టుకోమో ఇలా మంచిగా నానుంటాయి. ఇప్పుడు మనం పెట్టుకున్న నీరు 6 గ్లాసుల నీరు ఉన్నది కదండి, ఇలా మరిగేటప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తం సగ్గుబియ్యం వేసిన తర్వాత ఇలా మొత్తం అడుగంటకుండా ఉండేలాగా మొత్తం కలుపుతూ ఉండాలి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే మనం చేసుకోవాలండి. ఇలా మంచిగా అంతా సగ్గుబియ్యం అంతా మంచిగా కుక్ అవుతాయి ఒక కొంత టైంలోని. ఇలా ఉడుకుతునేటప్పుడే మనం దీనికి సరిపోయినంత సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నాము. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు అయితే ఇందులో జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాము. నెక్స్ట్ 2 స్పూన్స్ వరకు నువ్వులు కూడా యాడ్ చేసుకుంటున్నాము. ఇవన్నీ యాడ్ చేయడం వల్ల ఇంకా ఈ సగ్గుబియ్యం వడియాలు అనేవి ఇంకా టేస్ట్గా రెడీ అవుతాయి. ఇప్పుడైతే మనం ఏదైతే కారం కోసం మిక్సీ పట్టి ఉంచుకున్నామో పచ్చిమిరపకాయ అల్లము, ఆ పేస్ట్ అయితే ఇందులోని యాడ్ చేస్తున్నాము. ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసాం కాబట్టి ఇంకా మనం కలుపుతూ ఉండాలి.
ఇంకా చిక్కబడే వరకు కలుపుతూ ఉండాలండి. ఇంకా చిక్కబడడం కోసం మనం ఇందులోని బొంబాయి రవ్వ అనేది ఓ 2 స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాము. ఈ బొంబాయి రవ్వ యాడ్ చేయడం వల్ల వడియాలు ఇంకా మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయి, విరిగిపోకుండా. ఇలా చూశారు కదా, సగ్గుబియ్యంలోని బొంబాయి రవ్వ 2 స్పూన్స్ వేయడం వల్ల ఇంకా దగ్గరగా వచ్చి చిక్కబడింది. ఇంకైతే మనకి ఇలా వస్తే సరిపోతుందండి ఈ వడియాలకి చేసుకోవడం కోసం. ఇలా దగ్గర పడింది, చిక్కపడింది కాబట్టి ఇప్పుడు ఇంకా ఇది మనం వేరే ఒక బౌల్లోకి తీసుకొని స్టవ్ బంద్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇంకా చల్లగా అయితే ఇంకా తిక్కుగా అయిపోతుంది కాబట్టి ఇలా వేడిగా ఉండేటప్పుడు ఒక బౌల్లో తీసుకోవాలి. చల్లగా అయిన తర్వాత ఇలా మనం ఎండలోని షీట్స్ మీద చల్లగా అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. మనకి ఎంత సైజు వడియాలు కావాలంటే అంత సైజు, మరీ పల్చగా వేయకూడదు. ఇలా అన్ని వడియాల్ని షీట్ మీద వేసుకున్న తర్వాత మినిమం అయితే ఓ 2 డేస్ అయితే మనం ఎండలో ఎండబెట్టుకోవాలండి. ఇది ఎండలో ఎండబెట్టుకుంటేనే బాగుంటుంది. ఇలా మొత్తం మనం వడియాలన్నిటినీ ఇలా పెట్టుకోవాలండి. మరి పల్చగా కాకుండా ఇలా మీడియంగా పెట్టుకుంటే మనకి మంచిగా ఎండిన తర్వాత మంచిగా పర్ఫెక్ట్గా రెడీ అయ్యి వస్తాయండి. మనకి ఆరిన తర్వాత వడియాలు ఇలా తీస్తే ఇలా మనకి పర్ఫెక్ట్గా వస్తాయండి. మనం బొంబాయి రవ్వ కూడా యాడ్ చేసాం కాబట్టి. ఇప్పుడైతే ఇలా వడియాలన్నింటినీ తీసుకున్న తర్వాత ఇంకొక రోజులో ఎంత మంచిగా ఎండే కాబట్టి ఇప్పుడైతే మనం 2 డేస్ ఎండబెట్టుకోవాలి ఎండకి. ఎండిన తర్వాత ఇలా చూస్తున్నారు కదా, ఇలా పర్ఫెక్ట్గా ఇలా మంచిగా రెడీ అయిపోతాయి. ఇప్పుడైతే ఇవి మనం వేపి చూద్దామండి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఏదైతే ఈ వడియాలు అనేవి ఎండబెట్టుకున్నామో అవి వేసి చూస్తే ఇలా మంచిగా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయండి. ఇలా మనం ఇంట్లోనే సగ్గుబియ్యం వడియాలు అనేవి ఎవరైనా సరే ఈజీగా పర్ఫెక్ట్గా ఈ కొలతల ప్రకారం అయితే చేసుకోవచ్చండి. జస్ట్ ఒక 2 డేస్లో మనకి ఇలా సగ్గుబియ్యం వడియాలు అనేవి ఈ ఎండకోయి మనకి మంచిగా రెడీ అయిపోతాయండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అంతే అండి, ఎంత సింపుల్గా సగ్గుబియ్యం వడియాలు ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.